సార్ ఇక్కడ
అవును, ఏం చేయాలి అర్థమవుతలేదు. కానీ ఇప్పటికి బుద్ధి వస్తలేదు, చేతులు అవుతలేదు. బాలయ్య వెనకటికెళ్ళి పెద్ద మనిషి మంచిగా ఉన్నారా? హలో హాలిడేసా? సెకండ్ ఇయర్ నువ్వు ఇస్తావు. ఆడోళ్ళు హుషారైన, అందుకే నీ బిడ్డనైనా మన హలో
దాదాపు 25 years sir ఇది రోడ్డు
వద్దా వస్తుంది క్వాలిటీ.
బాగుంది సార్. ఇది స్మూత్ ఫినిషింగ్
ఇది ఇంతమంది నడిచింది నాకు అర్థం ఉండదు. ఎన్నేళ్ళు అయ్యి ఉండవచ్చు.
సార్ 5
హ్యాపీయా? 16 ఏళ్ళకి రోడ్ అయింది, మంచిగా అయిందా?
అవును సార్.
ఈ క్వాలిటీ రోడ్లు అంతకుముందు చేస్తారా?
లేదు సార్, ఇక్కడ కూడా ఇప్పుడు బందోబస్తు వచ్చి లేదా సార్?
అది ఏమమ్మా
మా సంధిలో మొత్తం పలిగిపోయినాయి ఎక్కడెక్కడ.
ఇగో ఈ రోడ్డు వచ్చి బండలు పట్టుకొస్తున్నారు. ఇగో
పెట్టిస్తుంది.
ఈ మాత్రం 24 30 ఉండాలి లెక్క ప్రకారంగా ఎక్కడ ఇప్పిస్తారు ఈ మాత్రం అందరూ సంతోషం.
18 వందలు రిక్వెస్ట్
ఏ జనరల్ ఫండ్ అది పిఎఫ్ఐడిసిలో ఏమేమి ఉన్నాయి మనకు?
25th వార్డులో మన 15 కోట్లలో 26 లక్షల వర్క్లు ఉన్నాయి సార్.
ఎక్కడెక్కడ 8 నుంచి 7 పేర్లు చెప్పు.
హలో
చాలా తొందర రెడీ చేసి మళ్ళీ ఒకటి నేను రెడీ చేసి
దా బాబాయ్,
డీ సాబ్ దా డీ సాబ్ బాబాయ్ ఏ సాబ్ కేసు
run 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 దా బాబాయ్ ఇట్రా.
దా ఏ గారు కేసు ఇద్దరు ఏళ్ళు దా చరణ్ అనిల్ ఇద్దరు అనిల్ వచ్చిండా దా.
ఏ Charan sir, Charan sir, Anil sir,
మంచి క్వాలిటీ వర్క్ చేయిస్తున్నారు, thank you.
Mahesh అన్న ఇట్రా. Anil sir ఇక్కడ అనిల్ సార్
సిమెంట్ రోడ్ వేసిన దాంట్లో ఫరక్ కనబడుతున్నాయా? పాత రోడ్లకు దీనికి మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి అయ్యా.
మంద అసలు దొడుగు దొడు సోడలమ్మ గుడి కాడ కూడా చూసినా పోరు పోయినా ఎప్పుడైనా? ఎంత మంచిగా ఉన్నాయో. పిల్లల గార్డెన్ కాడ కూడా మంచిగా వచ్చిందా?
సూపర్ సార్.
ఇది ఎప్పుడైనా మంచిగా వచ్చిందా?
ఈరోజు 25వ వార్డు
25వ వార్డులో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సందర్శించడం జరిగింది. రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత దాని క్వాలిటీ టెస్ట్ ఏ విధంగా ఉంది, ఇంకా ఏమైనా మౌలిక సదుపాయాలు ఉన్నాయా అని చెప్పి వీధి వీధి తిరిగి ఇంకేదైనా అవసరం ఉందా అని చెప్పి ప్రజల నుండి కూడా సేకరించడం జరిగింది. ఎమ్మెల్యే గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో 48 వార్డులు ఉన్న సమయంలో 25వ వార్డు చాలా వెనుకబడి ఉండే మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు మన 25వ వార్డుకి 1,48,00,000 సుమారుగా వెచ్చించి రోడ్డు నిర్మాణాన్ని కానీ డ్రైనేజ్ నిర్మాణాన్ని కానీ చేయడం జరిగింది. అది వివిధ ఫండింగ్ ద్వారా జనరల్ ఫండే కానీ, ఎస్సీ సప్లానే కానీ, టీఎఫ్ఏడిసీ కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు జగిత్యాల పట్టణంలోనే 25వ వార్డు అంటే ఒకప్పుడు చాలా వెనుకబడిన ప్రాంతం, కానీ ఇప్పుడు చాలా అభివృద్ధిగా ముందడికి తీసుకుపోవడం జరిగింది. అది కేవలం మన సంజయన్న సహకారంతోనే చేయడం జరిగిందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక 2 కన్స్ట్రక్షన్ డ్రైనేజ్ నిర్మాణాలు ఉన్నాయి. అది కొద్దిగా కాంట్రాక్టర్ జోప్యం వల్ల ఆలస్యం జరిగిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జిఎస్ఆర్ కాంట్రాక్టర్ వరంగల్ వాళ్లకు దాదాపుగా మేము అధికారులతోని ఎమ్మెల్యే గారికి కూడా నోటీసులో ఉంది, 3 నోటీసులు ఇవ్వడం జరిగింది. 6వ తారీఖు వాళ్ళ నోటీసు పూర్తవుతుంది. దాని తర్వాత వాళ్ళు చేయని ఎడల వాళ్ళని రీటెండర్ చేసి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. వారు చేయబట్టి మాత్రమే ఒక 2 గల్లీలలో రోడ్లు చాలా లేటుగా జరుగుతున్నాయి సెకండ్ ఫేజ్లో. అది మాత్రం ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. అది 6వ తారీఖు తర్వాత అది కూడా ఫాస్ట్గా ఆ 2 గల్లీలో కూడా పూర్తవుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుమారుగా నేను 2014 నుండి ఎమ్మెల్యే గారితో ఉంటున్నాను, ముఖ్య అనుచరులుగా ఉంటున్నాం. 2014 ఇదే గలీలో సార్ గారిని తీసుకురావడం జరిగింది. సారు అప్పుడు వచ్చినప్పుడు నడవలేని పరిస్థితి, పడవలేసుకునే పోయే పరిస్థితిలో ఉండే. ఫస్ట్ ఫేజ్లో నేను కౌన్సిలర్ అయిన తర్వాత ఫస్ట్ ఫేజ్ 8 లక్షల రూపాయలతోని ఫస్ట్ అక్కడ డ్రైనేజ్ మెటల్ రోడ్డు నిర్మాణం పక్క గల్లీలో చేయడం జరిగింది. అది ఫస్ట్ అసెంప్ట్. దాని తర్వాత ఎల్ఎల్ గార్డెన్ అనే బ్యాక్ సైడ్లో ఉన్న గల్లీలో అద్భుతంగా నేనైతే మెచ్చుకుంటాను. నేను సాయిరామ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు 20 లక్షలు వెచ్చించి మనం పెట్టాము. నూనె వస్తే నూనె ఎత్తుకునేటట్టు ఉన్నది, వాటర్ కూడా ఆగదు అక్కడ, అంత నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. అది కేవలం మన సంజయ్ అన్న గారి సహకారంతో 20 లక్షలు, వాళ్ళు దాదాపుగా 30 సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. దాని తర్వాత వచ్చేసి మన సెయింట్ తెరీసా స్కూల్ 26 సంవత్సరాలు అవుతుంది. ఆ పొన్నాల గార్డెన్ ప్రక్కన ప్రాంతంలో కనీసం రోడ్డు సదుపాయం లేదు. ఆ స్కూల్లో దాదాపుగా ఇప్పుడే దాదాపు 800 మంది పిల్లలు చదువుతారు. ఆ జమాన్ నుంచి 300 నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు నిత్యం బురదలో నడుచుకుంటూ పోయేవాళ్ళు. అది గమనించిన నేను ఫస్ట్ సెకండ్ ప్రాధాన్యతగా అది చేయడం జరిగింది. అది కూడా నేను విజయవంతంగా టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సార్ విజిట్ చేసిన ఈ యొక్క రోడ్డు నిర్మాణం కూడా 20 సంవత్సరాలు, నాకు తెలిసిన మటుకు 20 పైన సంవత్సరాల నుంచి వెళ్ళి రోడ్డు నిర్మాణం లేదు. ఈ విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో వార్డులో అతి పురాతనమైన రోడ్లు వేయకుండా పట్టించుకోకుండా గత ప్రభుత్వం కానీ గత నాయకులు కానీ పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము నన్ను ఎన్నుకున్నందుకు సార్ సహకారం తీసుకొని ముఖ్యంగా సార్ సహకారం తీసుకొని 100% అవి పనులు పూర్తి చేశాను. ఇంకొక 2 గల్లులు మాత్రం మిగిలి ఉన్నాయి, అవి నేను 100% చెప్తున్నాను. 6వ తారీఖు తర్వాత టెండర్ పెడతారు. ఆ టెండర్ ఎవరికి వచ్చినా కానీ కూడా వితిన్ 20 డేస్ లోపల మొదటగా మన వార్డులో చేసే విధంగా సార్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్ మనకు సానుకూల స్పందించి నాకు తెలిసిన మటుకు 40 రోజుల లోపల ఆ 2 గల్లీలు పెండింగ్ ఉన్న గల్లీలు కూడా పూర్తి చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇటు అవకాశం ఇచ్చినందుకు సార్ గారికి thank you, ధన్యవాదాలు.
25వ వార్డులో పనుల పరిశీలన కొరకు గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు ఈ వార్డు ముఖ్య నాయకులు అందరూ కలిసి పర్యవేక్షించడం జరిగింది. మరి అవి నిధులు ఇంకేమైనా సరిపోయినా సరిపోకున్నా ఇంకా ఎక్కువ అవసరం ఉన్నా పెంచి పనులు కంప్లీట్ చేయడానికి కొరకు తిరగడం నిజంగా అభినందనీయం. మరి నేను కూడా నేను కాంగ్రెస్ పార్టీలో 40 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నా, కానీ 6 మాసాలకి వెళ్ళి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి వచ్చిన తర్వాత నేను కూడా వారి వెంబడి తిరుగుతున్నా. జగిత్యాల పట్టణం ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పనిలో కొబ్బరికాయలు కొట్టడం, మరి పనులు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ గతంలో ఎవరు కూడా ఈ పర్యవేక్షణ చేయలేదు. వర్కులు వచ్చి కొబ్బరికాయలు కొట్టిపోయారు, కానీ మరి ఎక్కడికి వచ్చినాయి, క్వాలిటీ పని జరుగుతుందా, మరి సరిపోకుండా ఇంకేమన్నా నిధులు పెంచి కంప్లీట్ చేయించడానికి దోహదపడదామని ఆలోచన లేదు. మరి వారు నిజంగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తున్నారు. మరి మనందరం కూడా వారి సేవలను గుర్తించి వారికి మద్దతుగా ఉండాలి. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరినీ మనం గెలిపించి మన రేవంత్ రెడ్డి గారిని ఇంకా బలోపేతం చేసి మరి వారి స్కీములన్నీ ఇవాళ ఉచిత బస్సే కానీ, 500 సిలిండర్ కానీ, ఇవాళ 200 యూనిట్ల కరెంటు కానీ ఇవన్నీ మీరు ఉపయోగించుకుంటున్నారు. అన్నిటికన్నా మేము సన్నబియ్యం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏంది ఇక్కడ సన్నబియ్యం ఇస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. దయచేసి పని చేసేవారని గుర్తించండి. మన ముఖ్యమంత్రి గారిని, మన ఎమ్మెల్యే గారిని గుర్తించి రేపు స్థానికంగా కూడా మీకు పనిచేసే వాళ్ళని గుర్తించి రేపు జరగబోయే ఎన్నికల దగ్గర 2 మాసాలలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వీళ్ళందరినీ మీరు గెలిపించాలని చెప్పి నేను మద్దతు ప్రకటించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
తులసీనగర్ అనేది మొదటి నుంచి కూడా జగిత్యాల పట్టణంలోని ఒక అంతర్భాగం. ఉదాహరణ, ఇప్పుడు లింగంపేట ఉన్నదంటే అది వేరే ఊరు, ఇప్పుడు కలిసింది. గోవిందపల్లె కూడా వెనకనబడే ఉంటుండే, కానీ అది మోతలో ఉండే, పట్టణంలో కలవలే.
అట్లనే దరూర్ క్యాంప్ కావచ్చు, అవతల బుడిగజంగాల కాలనీ అవన్నీ ఉంటాయి, అంతా కూడా దరూర్లో ఉండే. మొన్న నేను కలిపిన, నేను ఎమ్మెల్యే అయినాక కలపడం జరిగింది. గోవిందపల్లి అంతే. అట్లనే మనం అడిదిక్కు చూస్తే ధరంపూర్ రోడ్డుకు శంకులపల్లిది కూడా అదే పరిస్థితి, తిప్పనపేటలో ఉండే, దాన్ని కూడా కలిపినాం. సో ఆ ప్రాంతం వెనుకబడ్డదంటే కొన్ని పల్లెలలో ఉండే అనుకోవచ్చు. మరి జగిత్యాల పట్టణంలో అతి ముఖ్యమైన వ్యాపార కేంద్రం వీటి దగ్గర బడుగు బలహీన వర్గాలు పేదలు ఉండే ప్రాంతం ఇంత ఘోరంగా ఉండడం అనేది నిజంగా బాధాకరం. చాలామంది రాజకీయాలు చేస్తారు, రాజకీయాలు రాజకీయాల వరకే ఉండాలి, ఎలక్షన్ల వరకే, ప్రతినిత్యం రాజకీయాలు కాదు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఏం చేయాలనే ఆలోచనతోటి మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంతో అంతర్గామగా బాగా అనుబంధం, ఎడ్ల బండి మీద ఇట్లానే పోతుంటుంది. మా తాతలు ఎంపీ కావచ్చు, పెదనాన్న ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులుగా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మధ్యలో రకరకాల కారణాలు కొంచెం నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికైనా మరి ప్రజల సమస్యలు పరిష్కరించాలన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేద్దాం. వారే మున్సిపల్ శాఖ మంత్రి, నాకున్న దాంట్లో 2 మున్సిపాలిటీలు, అటు రాయికల్ ఇటు జగిత్యాల. సఖ్యతగా ఉండాలి, పని చేసుకోవాలి, లేకపోతే ధర్నాలు చేసుకుంటున్నారు, డౌన్ డౌన్ అనుకుంటుండాలి, లేకపోతే డమ్మీ లెక్క దోకాన్లో కూర్చుంటే పైసలే పైసలు. అట్లా కాకుండా మరి కొంత అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అనే ఆలోచనతోటి కొన్ని విమర్శలకు గురైనా కానీ మీ ముందున్నాం. ఆ విమర్శించేటోళ్ళు అంతకుముందు నన్ను ఇప్పుడు ఆకర్షించినట్టు ఎంతోమందిని ఆకర్షించుకున్నారు. ఆ విషయం కూడా మీ అందరూ తెలుసు, పార్టీలు అటు ఇటు. మరి ఇంతకుముందు తమ్ముడు పవన్ చాలా విషయాలు చెప్పాడు. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వానాకాలం. ఒకప్పుడు నేను ఎమ్మెల్యేగా కాకంటే కొద్దిగా ముందు ఓడిపోయినా ఫస్ట్ టైం, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో మాటలు చెప్పిరి, కథలు చెప్పిరి, అయిపోయి ఇంకేమవుతారు ఇంకేమవుతారు అంటే కొద్ది దొట్టతో ఓడిపోయినా. అప్పుడు కూడా నాకు మంచిగా ఓట్లేసారు, ఎందుకంటే మా నాన్న పరిచయము, నేను పరిచయము, మంచిగా వేసారు అప్పుడు. తర్వాత రెండోసారి అయితే ఇక బ్రహ్మరథం పట్టారు. మొన్న కూడా నాకు మీరు అందరు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి గెలిపించిన సందర్భంలో రుణం తీసుకోవాలి, దవాఖాన కోసం డబ్బులు సంపాదించుకుంటే ఏమవుతుంది అని చెప్పి ఆలోచనతోటి వాళ్ళ దాదాపు 50 కోట్ల రూపాయల పనులు, 50 లక్షల రూపాయల పనులు మన ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి కూడా చాలామంది డబల్ బెడ్రూమ్లకు పోయారు, మీకు తెలిసిన వాళ్ళే. ఆడ ఇప్పుడు లైట్లు కూడా టెండర్ అయిపోయింది, వాడకట బుగ్గలు కూడా వస్తాయి. ఇంటింటికి కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సెప్టిక్ ట్యాంకులు వచ్చినాయి. సరస్వతి గుట్ట మీద బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ కట్టాం. అక్కడ మున్ముందు కూడా ఇంకా చాలా చేసేది ఉంది, చేస్తాం. ఆ పేదవాళ్ళకి ఇండ్లు ఇంతవరకు ఎన్నడూ రాలే. రేపటి నాడు కూడా ఇక్కడ స్థలం ఉండి ఇల్లు లేని పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. స్థలం ఉండి కట్టుకున్న వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు అవుతాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్లు అంటే అక్కడోటి ఇక్కడోటి ఇంత అప్పు చేసుకుంటే అయిండే. ఇక్కడ కూడా అయింది నాకు తెలుసు. ఎందుకంటే మా నాన్నకు సేవ చేసుకుంటుండే ఒక అమ్మ, వాళ్ళ కొడుకు కూడా నా దగ్గరే ఉంటుండే, కట్టుకున్నది ఇందిరమ్మ ఇల్లు. ఓ అతి కష్టం మీద మా నాన్న ఎంత చదివిండో, మా నాన్న కింద నాన్న వకీలు ఎరికే కదా బాగానే మందికి, నాన్న కింద పనిచేసే వకీలు మున్సిపల్ ఆఫీస్కు 3-4 సార్లు పోవాల్సి వచ్చింది. ఆ 10-20 వేల బిల్లో సిమెంట్ ఇప్పించుతుంది. ఇక అక్కడ ఇందిరమ్మ కాలనీ కాడ మొదలెడితే సగం లేకపోయింది. మరి మనం వచ్చినాక రాష్ట్రంలో ఎక్కడ లేనని డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. ఎందుకు కట్టిండ్రు సంజయ్ కుమార్ అంటే, మీ తలాపురం ఉండే అంతర్గామల 1975లో మా తాత మంత్రి ఉన్నప్పుడు ఇంకో మంత్రి వచ్చి అప్పుడు మేము జాయిస్తే ఇందిరమ్మ ఇల్లు కట్టినాం. ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉన్నాయి మంచి రోడ్లు వేసి. ఒక అనుభవం ఉన్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మరి ఇందిరమ్మ ఇల్లు తేవాలి, ఫ్రీ కరెంట్ ఇళ్ళకి ఇచ్చే కార్యక్రమం వస్తుంది, బస్సు వచ్చింది. చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే ఈ కొందరు బాగా అల్లదల్ల కొట్లాడుకుంటే చేసే పనులు కూడా చెప్పుకోరు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక కొన్ని చెప్పుకుంటలేరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో 18,000 ఇండ్లకు ఫ్రీ కరెంట్ వస్తుంది. మన వాడకట్ల పేదోళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అవుతుందా లేదా? చిన్న చిన్న ఇక గీ బంగ్లాలకు ఎట్లా వస్తుంది? రాదు రాదు. కానీ చిన్న వాళ్ళకి అందరికి వస్తున్నది. అలా సన్న బియ్యం వస్తుంది. అంతకుముందు నువ్వు కొనుక్కునే లోపల ఇంకోటి తయారు ఉంటుండే మోసుకపోతే అనుకో. ఇవాళ తినే ఆలోచన. మరి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ స్థలం పరీక్షిస్తూ మున్ముందు తప్పకుండా ఇప్పుడు బుచ్చిరాజం ఇంటి దగ్గర అయిపోయింది. తర్వాత పసుల శశిధర్ ఇంటి దగ్గర నుంచి కస్తూరి సంధ్యారాణి ఇంటి దగ్గర కావచ్చు, పెద్ద నర్సయ్య ఇంటికి వెళ్ళి బోరే విజయ ఆ ఇంటి దగ్గర, అదేవిధంగా ఆరపల్లి హనుమంత్ ఇంటికి వెళ్ళి తోపారపు రాజేందర్ ఇంటి దగ్గర ఈ 3-4 రోడ్లు కూడా ఉన్నాయి. ఈ రోడ్డు కూడా వేసేది ఉంది. ఇలా ముఖ్యంగా ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. రేపు వానలు మళ్ళీ బాగా పడ్డాక కూడా మోకాల మట్టి నీళ్ళు వస్తాయి ఈ ఏరియాలో. నన్ను అడిగినారు సార్ గిట్లున్నదని, నేను కూడా అలా నడిచిపోయినా, బాధ అనిపించింది. ఇవాళ వచ్చేటప్పుడు అది నాకు కొద్దిగా గీడ రోడ్డు పెద్దగా కనబడ్డది, సంభ్రమం అనిపించింది. అదేమన్నా నేను కార్లు వేసుకుని తిరిగేది నువ్వేంది, కానీ మీకోసమే. నన్ను అడిగారు సార్ ఇట్లా కట్టినరు, పర్మిషన్ ఇచ్చాను, కట్టుకున్నా, మాకు మోరి లేకపోయి ఎట్లా అన్నారు. ఆలోచన చేయాలి మీరు అందరూ కూడా. మోరి కట్టాలన్నా, కరెంట్ స్తంభం వేయాలన్నా, నల్ల పైప్ వేయాలన్నా, రేపటి నాడు రోడ్డు మంచిగా ఉండి రేపు 3 అంతరాలు కట్టినాక మంచి చెడు అయితే నా దవాఖాననే అయింది కరెంటు ఇదే మంట లేగింది, చాలా ఫైర్ ఇంజన్ అవసరం పడ్డది. మరి రావాలంటే ఒక కారు కదా అడ్డం ఉంటే వస్తుందా? ఆ డ్రైవర్ పోయి ఎన్నో పడుకుంటాడో లేకపోతే పెట్టి ఇంటికి పోయిండు అనుకోండి, కథమే కదా.
కథమే కదా. మరి ఆలోచన చేయాలి. అందుకని చెప్పి రోడ్లు పెద్దగా పెట్టుకోవాలి. వట్టిగానే మేము కట్టుకున్నాం నువ్వేం చేస్తలేవు సవలత్ అని చెప్పి వచ్చినప్పుడు నిలదీసుడు గాయగా చేసుడు పెద్ద ముచ్చట కాదు. మీరు నన్ను నిలదీయగానే మా మీడియా వాళ్ళు మంచిగా కానీ సోషల్ మీడియాలో ఒకటి పెడతారు. విన్నారా? మా మీడియా మిత్రులు మంచిగా కానీ సోషల్ మీడియా ఒకటి వచ్చింది, మన ఇష్టం కదా, నోరు లేదు తొడకలేదు తొండలేదు, ఇవాళ ఒకటి పెడతారు అన్నట్టు. ఎమ్మెల్యే సార్ నిలదీసారు. వాళ్ళు ఊరికైనా 200 మంది ఇద్దరే వచ్చారు. వాడు అడిగిన దానికి అర్థమే లేదు. వాడు ఏదో గోదావరి అంతకంటే పద్ధతిలో గోదావరి ఆ ఊరికి మంజూరు చేసిన ఖబరే లేదు.
పాలు జడబెట్టడానికి ఏంది ఒక చుక్కెత్తం కాదు.
సుఖ ఎత్తుదాలన్నట్టు గా పని తప్ప ఇంకోటి లేదు. కానీ అట్ the same time ఈ సందర్భంలో మీకు చెప్పేది ఏంటంటే తప్పకుండా కొద్ది వెనుకకి జరిగి కట్టుకోండి. అటువంటి అప్పుడు మనం కూడా ఈ మౌలిక వసతులు మంచిగా వేయించుకుంటే రేపటి నాడు మంచిగా ఉంటుంది. ఉదాహరణకు కొండాల గార్డెన్ ముందట ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు ఎంతమంది పర్మిషన్ తీసుకున్నారా? ఎంతమంది పర్మిషన్ తీసుకున్నారు?
పర్మిషన్ లేవు
లేవు పర్మిషన్.
రా, ఎందుకంటే రావు.
పార్క్ ఏరియా
కుమ్మరివాడు అంటారు, సర్కారు భూములు అంటారు, సర్కారు అది. మరి అంతకుముందు కౌన్సిలర్కి పోయి దండం పెట్టాలి, లేకపోతే ఇంకోళ్ళు కలాలి, పెద్ద మనుషులు ఆఫీస్కి పోయి ఇంకేమో చేయాలి, చేసుకోవాలి. ఇవాళ వాళ్ళకు బాజాప్తా పర్మిషన్ వచ్చినట్టు చేసినా, అధికారికంగా చేసినా, రాష్ట్రంలో ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో 126 సర్వే నెంబర్లు 14 జోన్లు కసటి ఉండే మన జగిత్యాల. శంకులపల్లి కావచ్చు, విజయపూర్ కావచ్చు, బస్ డిపో ముందర కావచ్చు, కాలేజ్ వెనకాల గొల్లపల్లి రోడ్డుకు, ఇట్లా 14 ప్రాంతాలు పర్మిషన్లు రాకుంటుంటే అవన్నీ కూడా చేసుకొచ్చినాం. ఈ సందర్భంలో మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఇలా చింతకుంట చెరువు మీ కళ్ళ ముందట ఎట్లుండే, ఒకనాడు కర్ణంకుంట ఎట్లుండే, మరి కర్ణంకుంట తీరే ఉన్నది కానీ పర్రే మొత్తం మూసుకప్పాయి, కిందంతా ముయ్యబట్టి. మీరు అందరూ కూడా సమిష్టిగా యూనియన్ లాగా ఉండాలి, ఉండి ఆ కాలువ పోయే విధంగా చూడాలి. లేకపోతే ఆ నీళ్ళన్నీ మన ఇళ్ళలోకి వస్తాయి. నేను మొన్ననే చెప్పిన, హైదరాబాద్లో గిట్లనే నీళ్ళలోకి వస్తే ఓ ముస్లిం ఏమన్నాడు, నీళ్ళు పాని గుసే పాని గుసే అంటే పాని కా గుసే అపని గుసమే గుసే అన్నాడు. నీళ్ళు మన ఇంట్లోకి అంటే నీళ్ళు మన ఇంట్లోకి వస్తే మనమే అలా వచ్చినాం అన్నాడు. ఆడికి వీడికి అడ్డం పడ్డం కావా, ఆ నీళ్ళు ఈడ దన్నా వెనకకు అంత ఏడతే మన ఇళ్ళకే కదా.
మీరు చేసి పంపించేదాకా ఇంటికి పోపారు.
మరి అర్థం చేసుకొని అందరు సహకరించాలి.
3 గంటల పాటు చేసినాం కదా.
రాగానే అదేమైంది ఇదేమైంది అని కాదు, ఉన్నంతలా పనిచేస్తా ఉన్నాం. ప్రజల భాగస్వామ్యం ఉంటేనే, ప్రజల సహకారం ఉంటేనే, కొద్ది వెనుకకు జరిగి కట్టుకుంటేనే, ఆ కట్టుకున్న కాంపౌండ్ మా ఆ పెద్ద మనిషి అరే మోరి కోసం ఇంత తిడిచిపెడితే ఏం పోతుంది, ఎంతో జాగున్నోళ్ళు ఇంత ఇంత దొడ్డు బండలు పెట్టి కట్టిండు, అడ్డం పోయింది. మన ఆఫీసులలో కాయిదాలు దొరకాయి, అదో బాధ. ఇంకా డబల్ బెడ్రూమ్ కాడ 100 ఫీట్ల దాత అని చెప్పి పేరు కూడా పెట్టారు మంత్రి ఉన్న శిలాపలకం మీద. ఆ దాత ఇప్పుడు తొవ్విత్తలేడు, గోడ అడ్డం పెట్టారు.
అలాగే
పైసలు లేని వాళ్ళు కాదు, కోటీశ్వర్లు.
అప్పుడు మంత్రులు నేను రాకముందు శిలాపలకం మీద ఇంకా ఉంది పలానా అనే దాత అని. ఇప్పుడు అత్త ఓపెన్ చేసాడు. ఇక మోర్ నీళ్ళు ఎట్లా తీసుకపోవాలో తెలుస్తుంది. తొవ్వ అంటే గిట్లలో గిట్లలో తిరిగేస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు నీళ్ళలో పోతాయి, అవి ఇళ్ళకి వస్తాయి. పెద్ద కష్టం ఉంది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ దగ్గర 500 ఇళ్ళల్లో చాలా ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే ఈ రకంగా ప్రజల సహకారం కూడా ఉండాలని చెప్పి నేను కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.